హలో గైస్, మళ్ళీ అయితే మీ ముందుకు వినాయకులు అక్కడికైతే రావడం జరిగింది. మీకైతే ఒక్కసారి అయితే వినాయకులు మొత్తం చూపిస్తే ఒక్కసారి అయితే చూడండి. ఇది ఎక్కడో కాదు, మన నారాయణపేటలో ఆటో షోరూమ్ పక్కనే మీకైతే చూపిస్తే ఒకసారి చూడండి. చూడండి మామ, ఇక్కడ వినాయకులు అయితే జబర్దస్త్లో వచ్చినాయి ఈ ఏడైతే. ఎక్కడైనా గల్లీలో కానీ ఎక్కడన్నా మీ ఏరియాలో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడైతే మస్తులు అంటే మస్తులు ఉన్నాయి వినాయకులు అయితే. మీకు మొత్తం వినాయకులు అయితే చూపిస్తే ఒకసారి అయితే చూడండి.
తెప్పించిండు వాడు. ఇంకా అవి అమ్మవారివి అమ్ముతున్నాడు.
ఇంకా అడుగు శివుడిది ఎంత అదేమో శివుంది.
నేను కూడా ఇప్పటివరకు మంచోడు పోయినా కూడా నాకు ఇప్పుడు
ఇక్కడ చిన్న వినాయకుడు, పెద్ద వినాయకుడు, అన్ని వినాయకులు అయితే ఉన్నాయి. మీకు మొత్తం వినాయకులు అయితే చూపిస్తే ఇక్కడైతే మస్తులు వచ్చిన ఏడు గణపతులు అయితే ఎవరైనా కావాలనుకుంటే నారాయణపేట జిల్లాలో ఇక్కడ మన ఆటో షోరూమ్ పక్కనే ఉంటుంది భయ్య, వెళ్ళి చూడొచ్చు. ఎవరైనా కానీ మన చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టండి. చూడండి, మీకు ఇంకా వినాయకులు అయితే చూపిస్తా, ఒకసారి అయితే చూడండి.
మంచి చెడ్డ కాదు చెప్పరాదు వ్యాపారము.
నువ్వు చెప్పే నాకు చాలా అవసరం కదా, నాకు ఉంది.
మళ్ళా ఎందుకు మళ్ళా?
నువ్వు అనేది ఏమంటే ఇద్దరు ఇద్దరు చేసుకుంది కాబట్టి ఇద్దరు ఇద్దరు
మళ్ళీ నేను చెప్తుంటేనా?
చెప్పాలి, నువ్వు చెప్పాలి. లేకపోతే నీకు చెప్పాలా, నాకు
నేను చెప్తున్నా కదా, అదే చెప్తున్నా, చేసుకో అంటున్నా. నేనేం నీకేం అడ్డం వస్తుండేవు, నా తోలికి రాకూడదు. అడ్డం వచ్చి నేనేం మరి
ఉండాలా కూడా?
దొంగ ఎవడు చెప్పాడు, మంచి పాలోనికి కూడా చెప్పం.
నేను గుద్ద గుద్ద తిరగాడతాము మళ్ళా నాకు నీకు గుద్ద గుద్ద తిరగాడతాము. వాడు ఏంది పొద్దుగల ప్లాట్ చూపించి నా ముందర వెళ్ళిండు. ప్లాట్ యాడ నాకు రెండు సెకండ్ల ప్లాట్ ఉందని తెలుసు. రెండు సెకండ్ల ప్లాట్ ఉందని తెలుసు నాకు. నాకు గది ఇట్లా కూర్చున్నప్పుడు వెళ్ళింది. నాకు చెప్ నా ముందరనే వెళ్ళిండు.
ఇంటికి పొద్దుగాల ఉల్లాట విశ్వకర్మ విశ్వకర్మ అన్నప్పుడు నాకు చెప్తలేడు వాడు. ఎందుకు చెప్తున్నాడు తెలుసా? పది మంది తెలిస్తే పుకారవుతుంది, లోపల లోపల అమ్ముకుంటే మన రేటు మనకు వస్తుంది, మనకు ఉంది అట్లా అంత చాలున్నారు ఈ కాలానికి.
ఏమో మళ్ళీ వీళ్ళు ఏమంటారు
గుద్దే మనం ఎంత తిరగాలి కూడా చేస్తున్నా ఎంత తిరుగు
మీకు ఇంత నేర్పేటోడు మీ మీ మరుదులు కూడా ఎందుకు చెప్తున్నా, మీ మరుదులు కూడా నేర్పడు మీకు సాలే దందా.
ఏం మామా, నేను ఎంత తిరగాలి ఇప్పుడు నాకు తెలుస్తుంది. ఎంత ఈ తిరగ ముందు ఇంకా బాగుపడుతుంది. నేను ఏమంటున్నా, గుద్దేక తిరగాడినోడే మన గుద్దకి నీళ్ళు తెస్తారు
లే వీళ్ళకు అది మేము చేస్తున్నా మీ వచ్చిన వాళ్ళకు ముందర చెప్తున్నా కదా, మేము వీళ్ళని లేపాలని చూస్తున్నా కానీ వీళ్ళు లే ఆలో ఆలోచన లేదు నా నా గురించి.
చెప్తుండా. నేను ఏమంటున్నా మామ,
ముందర అడుగు నువ్వు మళ్ళీ కొండి పెట్టిటారు, మళ్ళీ నాకే కొండి పెడతారు.
ఏమైనా ఉంటే కూడా ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా అడిగింటాం. ఖచ్చితంగా అడిగితే కూడా మొక్కలు మార్చే దినాలు ఉన్నాయి ఈ కాలానికి. ఇంకా మీకు అంత చెప్తున్నానంటే అతను మంచిగా చెప్తున్నట్టు మీరు అర్థం చేసుకుని తప్పు ఉండాలి.
ఏమో మళ్ళా మోసం చేస్తున్నావు.
అట్లా
ఎవరు ఈవెంట్ కూడా తెలియాలి.
ఇప్పుడు పోతుండని పోయినాం ఆశ చెప్పేది కూడా నాకు తెలియదు కదా ఆశ మాట పోతుండ్రని.
వాడు ఓ లేకున్నా వాడు ఇప్పుడు వాడు కాలేజ్ చేస్తున్నాడు కదా, వాడికి తెలివి ఉంది కదా, అందుకే వాడిని పెట్టుకొని మాట్లాడుతున్నా ఏ విషయం ఉన్నా.
ఇప్పుడు తెచ్చిన మాట తెచ్చిన భవాని అంతే అనాలి కదా. మళ్ళీ నేను పోతుండా పోయేటప్పుడు చెప్పేదేం అవసరం అంట నేనంట పోవాలని నువ్వు తిన్నావు బయటికి రావాలంతే.
మళ్ళా
నువ్వు వాళ్ళ ఇంటికి పోయేదేం అవసరం అంట. ఇంత నీకు తెలివి లేనప్పుడు నేనేమంటా?
మరి చూడు
నడుస్తాను, లేట్ అవుతుంది మళ్ళీ హైదరాబాద్.
అంటే తెలివి లేని అంటే మేము కూడా
ఇరవై తొమ్మిది చేస్తారు రేపు. దారా.
నమస్తేనా? ఎక్కడ పోతున్నారు?
రామా నీకు ఇస్తుంది రామా. రా.
శివుని ఆకారంతో తయారు చేసిన వినాయకులు కూడా ఉన్నాయి ఇక్కడ. మీకైతే చూపిస్తా చూడండి భయ్య. ఇక్కడ ఈ వినాయకుడు అయితే జబర్దస్త్ అయితే ఉన్నాడు. శివునితో తయారు చేసిన వినాయకుడు చూడండి. మీకు కావాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు భయ్య. వినాయకులు అయితే గల్లీలలో కానీ ఎక్కడైనా పెట్టుకునవచ్చు. మస్తులు అయితే వచ్చినాయి ఏడు వినాయకులు.
Nine seven zero
ఇరవై తొమ్మిది విషెస్.
ఎప్పుడంటే ఓపెనింగ్?
ఈ నెల ఓపెన్ కదా.
రెండు
ఈ నెలలో పోతామా?
ఈ నెల షాప్ పోతుంది, కారిపోతున్న వాసన సిమెంట్ కోసం వచ్చిన
అంటే కూడా ఇంకా తయారయ్యలేదు. బంద్ ఎవరు వచ్చి పని
ఈ వినాయకులు అయితే జబర్దస్త్ ఉన్నాయి. ఎవరైనా కానీ చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. ఇది ఎక్కడో కాదు, మన నారాయణపేటలో ఆటో షోరూమ్ పక్కన ఉంటుంది. ఇగో ఈ హైవే రోడ్ పక్కన ఉంటుంది భయ్య. ఎవరైనా కానీ కొత్తగా కానీ చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. నెక్స్ట్ వీడియో వినాయకుల వీడియోతో ముందుకు వస్తా.